హాయ్ గైస్, మీ అందరికీ యుగ యుగాలకు సజీవుడైన ప్రేమమయుడైన మన యేసయ్య నామంలో శుభములండి. చాలామంది పాస్టర్లు ఎందుకు పడిపోతున్నారంటే, ఎందుకు పారిపోతున్నారు ఫైటింగ్ అనగానే, దేవుని కొరకు యుద్ధం అనగానే ఎందుకు పారిపోతున్నారు, ఎందుకు సైలెంట్ అయిపోతున్నారు? వాళ్ళు ఎట్లా పారిపోతున్నారంటే సైలెంట్ రూపంలో ఉంటున్నారు. అది పారిపోవడంతోనే సమానం. సో ఎందుకు వాళ్ళు పారిపోతున్నారంటే వారికి ఎదురైన సమస్యలలో దేవుని బలాన్ని ఆశ్రయించకుండా మానవ బలం మీదనే వాళ్ళు ఆధారపడడం వల్ల ఆ విధంగా తోకలాగా తయారై పారిపోతున్నారు. ఈ వరంగల్ జిల్లాలోని పాస్టర్లు చాలామంది పారిపోయే వాళ్ళే, తోకలాగా పారిపోయే వాళ్ళే, సైలెంట్గా పారిపోయే వాళ్ళే. ఒక మినిస్ట్రీ వాడు పాస్టర్ల దగ్గర నాన్ జ్యుడిషియల్ స్టాంప్స్ మీద సంతకాలు పెట్టుకొని వారికి ఇచ్చే స్టైఫండ్ను సహకారాన్ని మింగేసి ఆ చర్చిలలో పాస్టర్ లేకుండా సభ్యులు లేకుండా చేసి ఆ చర్చిలు ఈరోజు మూడబడి అందులో పందులు కుక్కలు అంటున్నాయి. ఆ గ్రామాలలో కట్టిన చర్చిలలో ఒక్కడు కూడా సభ్యుడు లేడు. కానీ అక్కడ చర్చి కట్టిండ్లు, భూమి కొన్నారు, చర్చి కట్టిండ్లు. ఆ సంస్థ నుంచి ఎవడు కూడా పోయి అందులో ఆరాధన చేయరు, సభ్యులే లేరు. అలాంటి చర్చిలు చాలా ఉన్నాయి. అది వర్ధన్నపేట ఏరియాలో ఉన్న పాస్టర్లకు తెలియదా? ఖిలా వరంగల్ ఫెలోషిప్ పాస్టర్లకు తెలియదా? వరంగల్ జిల్లాలో ఉన్న పాస్టర్లందరికీ తెలియదా? మరి ఆ మినిస్ట్రీని ఎవడు ఎదిరించాలి? వానికి ఎవడు బుద్ధి చెప్పాలి అంటే వీళ్ళే చెప్పాలి. వీళ్ళే కదలరు, వీళ్ళు కలిసి నడవరు, చూస్తూ ఉంటారు. ఆ మినిస్టరోడు ఆ మినిస్టరోడు తప్పు, మనది ఎందుకు తప్పు అవుతుంది, వాడు తప్పు చేసిండు కాబట్టి నేను మంచిగానే ఉన్నా. మరి ఆ తప్పు గురించి నువ్వు అడగకపోతే, నువ్వు పోరాటం చేయకపోతే, నువ్వు సంఘటితం కాకపోతే దేవుడు నిన్ను లెక్క అడగడా? అడుగుతాడు. కానీ నీ పిరికితనం, నీ బలుపు, దేవుని మాటలంటే, దేవుని విధానం అంటే నీకు భయం లేకపోవడం వల్లనే వర్ధన్నపేట ఏరియాలో కానీ, ఖిలా వరంగల్ మండలం కానీ, వర్ధన్నపేట మండలం కానీ, కాజీపేట మండలం కానీ, హన్మకొండ మండలం కానీ ఆ మినిస్టర్ ఎవడో అందులో ఎందుకు ఆరాధన జరుగుతలేదని ఎన్నడైనా మీరు ఒకటై ఒక ఐక్యతగా వెళ్ళి దీని మినిస్ట్రీని నడిపేవాడేవాడు, ఇందులో ఎందుకు ఆరాధన జరుగుతలేదు, మరి దేవుని నామానికి వీళ్ళు ఇట్లా ఎందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు నకిలీలా దొంగలా అని ఆలోచించి పనిచేసి దాన్ని సంఘటింగా సంఘటితంగా ఎదుర్కోవాల్సిన బాధ్యత ప్రతి పాస్టర్ మీద ఉన్నది. ఏమైనా అంటే మీ సుఖాలు, మీ స్వర్గ సుఖాలు చూసుకుంటారు. ఎవడైనా నిజమైన సేవకుడు ఉంటే, ఓ నిజమైన సువార్తకుడు ఉంటే వాడిని ఎట్లా మార్చాలి, వాడిని ఒంటరి ఎట్లా చేయాలని ఇవే మీకు తెలుసు తప్ప కానీ మరి దేవుళ్ళ నుంచి మా దేవుడు మానవుల నుంచి ఏం పని చేస్తున్నాడు, మనిషిలోకి వచ్చే దేవుడు ఏం చేస్తున్నాడు అని ఆయన వైపు చూడరు, మీరు మనిషి మనిషి వైపే చూస్తారు. ఈ కేవీ జోసెఫ్ అనేవాడు ఇరవై ఏళ్ళ కంటే పదిహేను ఏళ్ళ కాంచి మరి ఏ విధంగా దేవుని కోసం నిలబడ్డాను నా సాక్ష్యం చూస్తే మీకు బుద్ధి జ్ఞానం రావటం లేదు. అయినా కూడా నాలాంటి వాడిని ఎట్లా డమ్మి చేయాలని చూస్తారు తప్ప మరి దేవుని వైపు చూడరు అనేది ఈ ఒక్క సాక్ష్యము మీకు మీరు ఎలాంటి వాళ్ళు అనేది ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ చర్చిలలో మరి ప్రార్థనలు జరుగుతలేవు. మీలో దమ్ముంటే, మీలో నిజంగా రోజు మేము రోషం గల దేవుని సేవకులు అయితే రండి, నేను చూపెడతా ఏ ఏ చర్చిలలో ఎందుకు ప్రార్థనలు జరుగుతలేవో. అక్కడ భూమిలో డబ్బులు పోసి, భక్తులు ఇచ్చిన దాతలు ఇచ్చిన డబ్బులు పోసి ఆ భూమిలో పోసి అక్కడ దేవుని నామాన్ని వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారో మరి అవన్నీ మీ కంట్ల కండ్లకు కనబడుతున్నాయి ఆల్రెడీ. అక్కడ తిరిగే పాస్టర్లకు, వర్ధన్నపేట ఏరియాలో, రాపర్తి ఏరియాలో తిరిగే పాస్టర్లకు, ప్రతి పాస్టర్కు తెలుసు ఆ మినిస్టర్ ఎవడు అనేది, ఎవడు తప్పు చేస్తున్నాడు అని కూడా తెలుసు. కానీ మాట్లాడలేరు. ఎందుకు మాట్లాడలేరంటే వాళ్ళకి ఏమైనా కొమ్ములు ఉన్నాయా? వాళ్ళని విమర్శించొద్దమ్మా? పాస్టర్లను ప్రశ్నించొద్దా? వాళ్ళు చేసే తప్పులను ఎండగట్టొద్దా? ఈ క్రైస్తవ సమాజ బాగోగులు బాధ్యతలు చూసే బాధ్యత ఎవరిది? పాస్టర్లదే. ఓ కేవలం మీ భక్తి వరకు మీరు వరకే మాట్లాడుకొని గొప్ప ఒక అద్భుతమైన ప్రపంచంలో శక్తివంతమైన పరిశుద్ధమైన గ్రంథం పట్టుకొని నేను చేతగానోని, నేను ఇంట్లో పంట, నేను సైలెంట్గా పారిపోతా అంటే నువ్వు దేవుని సేవకునివా? కాదు కదా. కాబట్టి పాస్టర్ని అనేవాడిని విమర్శించవలసిందే. ఇది ప్ర ప్రజాస్వామ్య దేశం మనది. ప్రజాస్వామ్యమే దేవుని చిత్తం. ఆ ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. ఆ ప్రభువులకు ప్రభువే మన దేవుడు. దేవుడు ప్రజలలో ఉన్నాడు. నీ మినిస్ట్రీకి పరిమితమై లేడు, నీ చర్చికి పరిమితమై లేడు, నీ పోజులకు పరిమితమై లేడు. కాబట్టి ఖబర్దార్ పాస్టర్ల, ఇకనైనా మేల్కోండి, రండి. ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ క్రైస్తవ సంస్థలో మన దేవుని పేరు మీద కట్టిన చర్చిలో ఎందుకు ఆరాధన జరుగుతలేదు? దొంగలు ఎవడో తెలుసుకుందాం, నాతో కలిసి రండి. మరి నా number six three double zero two double six eight zero two. ఈ నెంబర్కి మీరు అందరూ కాల్ చేసి మనమంతా సంఘటితమయ్యి అలాంటి విషయాలన్నింటినీ ఎదుర్కొని దేవుని కోసం ఉన్నతంగా బలంగా సేవ చేసి నిత్య జీవానికి పాత్రలమవుతామని, మన దేశానికి మన దేశాన్ని దేవుని వైపు నడిపించే విధంలో మనలో సంఘటిత శక్తి లోపిస్తే మనం బలహీనమవుతాం. కాబట్టి దేవుని బలాన్ని వెతుకుదాం, మనుషులనుగా చూసేది దేవుని వైపే చూద్దాం. పాస్టర్ అనేవానికి కొమ్ములు లేవు, కూరలు లేవు, అతడు కూడా బాధ్యుడే, బాధ్యత గల భారత పౌరుడే అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.